అభినవగిరిగా వచ్చాడు రసరాజు నిన్ను చూ.
క్యారే సెట్టింగా?
ఈ వీడియో చూస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక స్కూల్ సెట్టింగ్ వేసి, ఒక క్లాస్ రూమ్ సెట్టింగ్ వేసి అందులోకి వెళ్ళి అక్కడ విద్యార్థులతో మాట్లాడి, అక్కడ ఉన్న టీచర్తో మాట్లాడి బయటకు వచ్చారు అనే ఒక విషయం అయితే తెలుస్తుంది. దీనిపై వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఏకంగా స్కూల్ని, ఏకంగా క్లాస్ని సెటప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు వాళ్ళు ఒక పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ లాంటిది రన్ చేస్తున్నారు. నిజానికి అది సెట్టింగా లేదా స్కూలా అనే విషయాలు చూస్తే అది సెట్టింగే. కాకపోతే అది ఎలాంటి సెట్టింగ్ అంటే, ఆ మాన్యం జిల్లా చుట్టుపక్కలకు సంబంధించిన స్కూల్స్లో అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, స్టూడెంట్స్ ఇన్నోవేషన్స్ ఎలా ఉంటున్నాయి, టీచర్స్ ఎలాంటి విద్యాబోధన చేస్తున్నారు, ఏ విధంగా స్టూడెంట్స్కి అర్థమయ్యే రీతిలో వాళ్ళ విద్యాబోధన ఉంటుంది అని చూపించే విధానం క్రమంలో కొన్ని స్కూల్స్ సంబంధించిన టీచర్స్, స్టూడెంట్స్కి సంబంధించిన వాళ్ళు చేసిన ఇన్నోవేషన్స్ మొత్తాన్ని ఒక చోట తీసుకొచ్చి వాటిని డిస్ప్లేగా ఉంచారు. విద్యా విధానం ఇలా ఉంటుంది, విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో టీచర్స్ ఇలా విద్యాబోధన చేస్తున్నారు అని చూపించే కొన్ని పరికరాలు, కొన్ని వస్తువులు, టీచర్స్ తయారు చేసిన వస్తువులు విద్యార్థులకు ఎలా అర్థమయ్యే రీతిలో చెబుతున్నారు అనే వాటిని అన్నింటినీ అక్కడ డిస్ప్లే చేసి వాటిని సీఎం చంద్రబాబు నాయుడు గారికి చూపించడం జరిగింది. అందుకోసం ఒక డేరా లాంటిది ఏర్పాటు చేసి అక్కడ సెటప్ చేసి ఆ కార్యక్రమం అనేది నిర్వహించారు. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మాన్యం డిస్టిక్ బామని మండలం సంబంధించిన హై స్కూల్కి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళారు. అక్కడ స్కూల్ విద్యార్థులతో మాట్లాడటం జరిగింది. అక్కడే కలిసి భోజనం చేశారు. అక్కడ మీటింగ్ జరిగింది. పేరెంట్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు. ఇది అక్కడ జరిగిన విషయం. దీనిలో ఏదైతే ఉందో ఒక డేరా వేసి అక్కడ విద్యార్థులు, టీచర్లకు సంబంధించిన విద్యా పరికరాలు కావచ్చు, వాళ్ళు తయారు చేసిన వాటిని చూపించడం జరిగింది. దాన్ని పట్టుకుని వైసీపీ వాళ్ళు ఓ చంద్రబాబు నాయుడు గారు కూడా సెట్టింగ్స్ చేస్తున్నారు, చివరికి స్కూల్స్ క్లాసెస్ సెట్టింగ్ చేసే స్థాయికి దిగజారన్నట్టు కామెంట్స్ చేస్తున్నారు. ఆ సెటప్ చూడగానే వైసీపీ వాళ్ళు భయపడటానికి కారణం ఏందయ్యా అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి మీద సెట్టింగ్స్ ఏర్పాటు చేసుకుంటారని ఒక వాదన ఉంది. అది వాదన అయితే కాదు, చాలామంది కల్లారా చూశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానాన్ని కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఒక సెటప్ వేసిన సంగతి మనం చూసాము. అక్కడికి అందరిని పిలిపించుకొని, పూజారులను పిలిపించుకొని, అక్కడ పూజలు చేయించుకొని అక్కడే తీర్థ ప్రసాదాలు తీసుకున్న చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఏదైనా ఫెస్టివల్స్ జరిగినా, ఏదైనా కార్యక్రమాలు జరిగినా అన్నీ తన తాడేపల్లి నివాసంలో ఏర్పాటు చేసుకునేవాడు. దీంతో అప్పటి అపోజిషన్ టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. అదేవిధంగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించడానికి వచ్చి అక్కడ ఒక స్టేజీ సెట్టింగ్ ఏర్పాటు చేసుకుని ఆ స్టేజీ మీద నిలబడి ఆ పంట పొలాలను పరిశీలించి వెళ్ళారు. దీనిపై కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. దీంతో వైసీపీ వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పుకోలేని స్థితిలో వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సెట్టింగ్ కింగ్ అని, అన్ని సెట్టింగ్స్లోనే ఏర్పాటు చేసుకుంటారని టీడీపీ సోషల్ మీడియా గట్టిగా ట్రోల్ చేసింది. ఇప్పుడు వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఆ క్లాస్ రూమ్ సెటప్ ఏదైతే దొరికిందో దాన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా సెట్టింగ్స్ వేసుకుంటారు, మీరు మా జగన్నే అంటారా, చంద్రబాబు నాయుడు గారు చేసింది కనిపించట్లేదా అనేసి వాళ్ళు దొరికిందే సందు అన్నట్లు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. కానీ వాస్తవాలు వేరు. జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సెట్టింగ్స్ వేసుకోలేదు. ఒకవేళ ఆ సెట్టింగే వేసుకోవాలనుకుంటే మళ్ళీ తిరిగి ఆయన బామని ఈ మండలంలోని స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం ఆయనకి లేదు కదా. జస్ట్ అక్కడికి వెళ్ళి అది కనిపించేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు. కానీ లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళారు. మెగా పేరెంట్స్ టీచర్స్ 3.0 మీటింగ్లో పాల్గొనడం మనందరం చూసాం. ఒక చిన్న డిస్ప్లే లాంటి దాన్ని పట్టుకొని వైసీపీ రాద్ధాంతం చేస్తుంటే చూసే వాళ్ళందరికీ నవ్వు వస్తుంది. జనాలు మర్చిపోయినటువంటి జగన్ సెట్టింగ్స్ని తిరిగి వీళ్ళే జనాలకు గుర్తు చేసే విధంగా వైసీపీ సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. కాబట్టి నిజ నిజాలు ఏంటో తెలుసుకొని, వాస్తవాలు ఏంటో తెలుసుకొని ట్రోలింగ్ అనేది మొదలు పెడితే బాగుంటుంది. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సెట్టింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడే తూతు మంత్రంగా కంప్లీట్ చేస్తుంటే వైసీపీ వాళ్ళు అన్నట్టే అది ముమ్మాటికి తప్పే, దానిపైన ట్రోల్ చేసుకోవచ్చు, అది సమస్య కాదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక డిస్ప్లే లాంటి దాంట్లో దాన్ని పరిశీలించి ఆయనకి చూపించడం కోసం ఏర్పాటు చేసిన ఒక చిన్న సెటప్ అది. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళడం, అక్కడ టీచర్స్తో విద్యార్థులతో మాట్లాడటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ సోషల్ మీడియా లేడీకి లేచిందే పరుగు అన్నట్లు కాకుండా ఒక నిర్మాణాత్మకంగా ట్రోల్స్ చేయాలి, ఒక నిర్మాణాత్మకంగా ప్రశ్నలు సంధించాలి. కొంతమంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణాత్మకంగా ప్రశ్నలు సంధించలేరు, ఇక వాళ్ళ క్యాడర్ ఏమి సంధిస్తుంది, వాళ్ళ క్యాడర్ ఏమైనా ప్రశ్నిస్తుందని. బహుశా అది కూడా నిజం కావచ్చు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఇలాంటి బేస్లెస్ అలిగేషన్స్ మీద ట్రోల్స్ చేయటం, పోస్టులు పెట్టడం చూస్తుంటే వాళ్ళకి ఇంకా అంతకు మించి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే, ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎత్తి చూపించే అంత నైపుణ్యం, అంత ఓపిక కూడా లేదేమో అని అనిపిస్తుంది. ఇలాంటి విషయాలు వైసీపీ ఇంకొకసారి ఆలోచించి ముందడిగేయాలి. లేకపోతే జనాల్లో మరొక్కసారి నవ్వుల పాలవడం ఖాయం.